ఇటువంటి మరెన్నో
కర్నూలు జిల్లా సి.బెళగల్ మండలం పోలకల్ గ్రామంలో ఇద్దరు ఉల్లి రైతులు ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన కలకలం రేపింది. ఇద్దరు రైతులు ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉల్లి సాగు చేశారు. అయితే మార్కెట్లో ధర లేకపోవడంతో లక్షలాది రూపాయల అప్పులు తెచ్చి చేసిన పంట నష్టాల్లో మునిగిపోయింది. తీవ్ర మనస్తాపానికి గురైన వీరు సెల్ఫీ వీడియో తీసుకుంటూ తమ దుస్థితిని వాపోయి అనంతరం పురుగుల మందు సేవించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో గ్రామంలో విషాద వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రైతులను ఆదుకోవాలి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ఉల్లిగడ్డ అవకాశం మంది అవుతున్నాం మేడం మేమైతే ముఖ్యానికి ఏం లేదు మేడం, ఉల్లిగడ్డల కోసమే మంది అవుతున్నాం మేమైతే. ఉల్లిగడ్డలు నష్టం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు, మాకైతే ఏం మిగులుతలేదు. ఓ అసలు ప్యాకెట్ మేడం కమిషన్ మాలి మొత్తం పన్నెండు వందలు పడితే మాకు గిట్టుబాటు కాదు మేడం. ఓకే ఏంటికి ఉల్లిగడ్డల కోసానికి మేము మంది అవుతున్నాం. ఓకే మేడం సత్య.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.